పెడన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు ఉప్పల రాము. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూజలు నిర్వహిస్తున్న వైసీపీ ఇన్ఛార్జ్ ఉప్పల రాము జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు పెడన 11వ వార్డులోని శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో కార్యకర్తలతో కలిసి పూజలో పాల్గొన్నారు పెడన వైసీపీ ఇన్ఛార్జ్ ఉప్పల రాము. ఈ కార్యక్రమంలో పెడన వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక ల్యాబ్కు పంపించారు. ఫస్ట్ టైం పంపించి అక్కడ ఏదో జరిగింది అంటే ఈ నెయ్యి క్వాలిటీ లేదని చెప్పేసి అంటే వాటిని రిజెక్ట్ చేసామని చెప్పారు. గమనించాలి ప్రజలందరూ కూడా ఒకసారి. జూన్ నెలలో వచ్చిన ట్యాంకర్లన్నీ కూడా మంచిగా ఉన్నాయి, లడ్డూల్లో వినియోగించారు. జూలై నెలలో వచ్చిన 4 ట్యాంకర్ల మటుకు రిజెక్ట్ చేసి వెనక్కి పంపించేశారు, టెస్ట్లో క్వాలిఫై కాలేదు కాబట్టి. అది ఈవో గారు చెప్పిన సమాధానం. అలాగే ల్యాబ్ రిపోర్ట్స్ కూడా మీరు గమనించినట్టయితే జూలై నెలలో వాళ్ళు శాంపుల్ తీసుకున్నదే అంటే మంచి నెయ్యి కాదు అని చెప్పేసి వచ్చిన రిపోర్ట్ అది. జూన్ జూలైలో ఎవరున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఒకసారి ఆలోచించండి ప్రజలారా, ఒకసారి దయచేసి. ఎందుకంటే దేవుడి మీద ఎలాంటి రాజకీయాలు చేయకూడదు. ఎవరైనా రాజకీయం అనేది చేయాలనుకుంటే డైరెక్ట్గా వ్యక్తి నుంచి వ్యక్తికి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు చేయాలి రాజకీయం. ఎదురు బదురు చూసుకోవాలి ఏదైనా ఉంటే. అలాగే దెబ్బ కొట్టాలంటే కొట్టుకోవచ్చు, అది రాజకీయ లక్షణం. కానీ ఒక దేవుణ్ణి అడ్డం పెట్టుకుని కలియుగ దైవం అటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మన ఒక ఆంధ్రులే కాదు, ఈ ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంతో మంది ఆరాధ్య దైవంగా కొలుచుకునేటువంటి వ్యక్తి, అలాంటి దైవాన్ని కించపరిచి అలాగే అపవిత్రం చేస్తా ఉన్నారు దేవుణ్ణి కూడా. కాబట్టి ఇలాంటి వారందరికీ కూడా మంచి బుద్ధిని ప్రసాదించాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుని ఇక్కడ మేము ఆలయంలో పూజలు చేశాం. ప్రజలందరూ కూడా మరొక్కసారి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రజలందరూ ఒకసారి ఆలోచించండి. జూన్ 4 తర్వాత
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.